భారత్ ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మూడవ T20 match. Toss భారత కెప్టెన్ Rohit Sharma గెలిచాడు. ఇంకేం, జోరు మీదున్న భారత బ్యాటర్లు విజృంభిస్తారని, ఫోర్లు సిక్సర్లతో బౌండరీల వర్షం కురిపించి దాదాపు 200కు పైగా భారీ పరుగులు చేస్తారని, పరుగుల పండగ ఖాయం అని భారత అభిమానులు ఆశించారు. అయితే భారత అభిమానుల ఆశ కొద్దిసేపట్లోనే ఆవిరైంది. 5 ఓవర్లలోపే 4 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది ఇండియా. ఒక దశలో 18 for 0గా ఉన్న భారత స్కోరు మరో 4 పరుగులు జోడించి 4 వికెట్లను కోల్పోయింది. అంటే 22 పరుగులకే 4 వికెట్లను కోల్పోయిందన్నమాట. టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ ఎందుకు తీసుకున్నావురా నాయనా అని ఇండియన్ ఫ్యాన్స్కి అనిపించింది. అదిగో అప్పుడు స్టార్ట్ అయింది అభిమానులు ఆశించిన పరుగుల ప్రవాహం. ఒకవైపు వికెట్లు పడుతుంటే నిస్సహాయంగా చూస్తున్న కెప్టెన్ Rohit Sharma 6వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన Rinku Singhతో కలిసి జూలు విదిల్చాడు. ఓపెనర్గా వచ్చిన రోహిత్ ఒకవైపు బ్యాటర్లు పెవిలియన్కు క్యూగడుతున్నా మొదట్లో ప్రశాంతంగా పరిస్థితిని ఆకళింపు చేసుకున్నాడు. 6వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన Rinku Singh మద్దతుతో చిచ్చర పిడుగల్లా చెలరేగిపోయాడు. తొలి 2 మ్యాచ్లలో డకౌట్ అయ్యేసరికి విమర్శకులు తమ నాలుకలకు పదును పెట్టారు. వారి నోళ్లకు తాళాలు వేసేలా సునామీలా చెలరేగి త్వరలో జరగబోయేటటువంటి T20 world కప్లో తన అవసరం ఎంతో చాటి చెప్పాడు Rohit Sharma. తొలుత ఆచితూచి ఆడాడు. పరిస్థితులకు తగ్గట్లుగా నిదానంగానే బ్యాటింగ్ చేశాడు. ఆడేది T20 అయినా వన్డే తరహాలో బ్యాటింగ్ చేశాడు. తాను ఎదుర్కొన్న తొలి 34 బంతుల్లో 28 పరుగులు మాత్రమే రాబట్టాడు. ఈ దశలో పాత Rohit Sharma మన హిట్ మ్యాన్ ఏమయ్యాడు అని ఫ్యాన్స్ డైలమాలో పడిపోయారు. కానీ కాస్త కుదురుకున్నాక Rohit Sharma తనలోని హిట్ మ్యాన్ను బయటకు తెచ్చాడు. Rinku Singh అండతో ఆఫ్ఘన్ బౌలర్లను చీల్చి చెండాడాడు Rohit Sharma. బంతి పడటమే ఆలస్యం, స్టాండ్స్లోకి పంపించడమే పనిగా పెట్టుకున్నాడు. దీంతో తాను ఎదుర్కొన్న చివరి 35 బంతుల్లో ఏకంగా 93 పరుగులు రాబట్టాడు. చూడండి, Rohit Sharma ఎదుర్కొన్న తొలి 34 బంతులు, ఆ తర్వాత ఆడిన 34 బంతుల్లో తాను చేసినటువంటి రన్స్ చూస్తేనే అర్థమవుతుంది Rohit Sharma ఏ స్థాయిలో చెలరేగిపోయాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు ఆచితూచి ఆడిన హిట్ మ్యాన్ ఆ తర్వాత మాత్రం ఊచకోతకు దిగాడు. ఒక దశలో 24 బంతుల్లో కేవలం 17 పరుగులు చేసిన Rohit Sharma ఆ తర్వాత సిక్సర్లు ఫోర్లతో బౌండరీల వర్షం కాదు కాదు బౌండరీల కుంభవృష్టిని కురిపించాడు. రోహిత్ ఇన్నింగ్స్లో స్పెషాలిటీ ఏంటంటే అతని బ్యాట్ నుంచి మనం ఇదివరకు ఎన్నడూ చూడని విభిన్నమైన ఇన్నోవేటివ్ షాట్లు ఎన్నో వచ్చాయి. పదే పదే రివర్స్ స్వీపులు, స్విచ్ షాట్తో సిక్స్ సైతం కొట్టాడు. 13వ ఓవర్ చివరి బాల్కు 4 కొట్టి 41 బాల్స్లలో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసిన రోహిత్ 64 బాల్స్లలోనే తన 5వ సెంచరీని సాధించాడు T20 ఇంటర్నేషనల్లో. అంటే తొలి 50 పరుగులు చేయడానికి 41 బాల్స్ ఆడిన Rohit Sharma ఆ తర్వాత 50 పరుగులు చేయడానికి కేవలం 23 బాల్స్ మాత్రమే ఆడాడన్నమాట.
బౌలర్ ఎవరన్నది చూడకుండా ఎడాపెడా దంచుకొట్టాడు. కేవలం 69 బాల్స్ ఎదుర్కొని 8 సిక్స్లు 11 ఫోర్లతో 121 పరుగులతో అజేయంగా నిలిచి T20 ఇంటర్నేషనల్లో తన 5వ హాఫ్ సెంచరీ, అదే రికార్డు సెంచరీని సాధించాడు. ఈ ఫార్మెట్లో అత్యధిక సెంచరీలు సాధించిన ప్లేయర్గా రికార్డు సృష్టించాడు Rohit Sharma. అంతకుముందు సూర్యకుమార్ యాదవ్, గ్లెన్ మ్యాక్స్వెల్తో కలిసి 4 సెంచరీలతో సమానంగా ఉన్నటువంటి Rohit Sharma వారిద్దరిని వెనక్కి నెట్టి అగ్రస్థానానికి చేరాడు. వయసు పెరిగినా వన్నె తగ్గలేదని మరోసారి నిరూపించాడు. ఇక Rohit Sharma పరుగుల సునామీ ధాటికి Rinku Singh ఇన్నింగ్స్ మరుగున పడింది. కానీ Rinku Singh కూడా ఇప్పటివరకు తన కెరియర్లో ఆడినటువంటి అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ను ఆడాడని చెప్పవచ్చు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు బ్యాటింగ్కు వచ్చి మొదట కెప్టెన్కు సహకరించి నిలదొక్కుని వికెట్ల పతనాన్ని ఆపి ఆ తర్వాత క్రమంగా జోరు పెంచి చివర్లో సుడిగాలి ఇన్నింగ్స్ ఆడాడు Rinku Singh. కేవలం 39 బాల్స్లలో 6 సిక్సర్లు 2 ఫోర్లతో 69 పరుగులతో నాటౌట్గా నిలిచాడు రింకు. రోహిత్, రింకు కలిసి 5వ వికెట్కు అజేయంగా 190 పరుగులు జోడించారు. వీరిద్దరూ కలిసి చివరి ఓవర్లో 36 పరుగులు చేశారు. దీంతో భారత అభిమానులు ఆశించిన స్కోరు సాధ్యమైంది. ఇక ఈ ఇన్నింగ్స్ ద్వారా Rohit Sharma సాధించినటువంటి ముఖ్యమైన రికార్డులు ఏంటంటే, ఈ ఇన్నింగ్స్లో సెంచరీ చేయడం ద్వారా అంతర్జాతీయ టీ20లో 5 సెంచరీలు చేసిన ఏకైక బ్యాటర్గా నిలిచాడు రోహిత్. వన్డేలలో కూడా అత్యధిక డబుల్ సెంచరీలు చేసినటువంటి రికార్డు Rohit Sharma పేరు మీదనే ఉన్న విషయం మనకు తెలిసిందే. ఇక కెప్టెన్గా అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా నిలిచాడు Rohit Sharma. ఈ మ్యాచ్లో 8 సిక్సర్లు బాదిన హిట్ మ్యాన్ మొత్తంగా T20 కెప్టెన్గా 90 సిక్సర్లు కొట్టాడు. Rohit Sharma తర్వాతి స్థానాలలో ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ ఇయాన్ మోర్గాన్ 86 సిక్స్లతోటి రెండవ స్థానంలో, ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ అరోన్ ఫించ్ 82 సిక్స్లతోటి మూడవ స్థానంలో ఉన్నాడు. ఇక అంతర్జాతీయ టీ20లో అత్యధిక విజయాలు సాధించిన భారత కెప్టెన్గా Rohit Sharma ధోని రికార్డును బ్రేక్ చేశాడు. ధోని నేతృత్వంలో 41 T20 ఇంటర్నేషనల్లో భారత్ గెలిస్తే, ప్రస్తుతము ఈ మ్యాచ్లో విజయంతో Rohit Sharma 42వ మ్యాచ్లో విజయం సాధించి, అంటే Rohit Sharma కెప్టెన్గా 42వ విజయం సాధించి T20 ఇంటర్నేషనల్లో భారత్ తరపున అత్యధిక మ్యాచ్లను గెలిపించినటువంటి కెప్టెన్గా రికార్డు సృష్టించాడు Rohit Sharma. ఇక T20 ఇంటర్నేషనల్లో భారత కెప్టెన్గా ఒక ఇన్నింగ్స్లో అత్యధిక స్కోరు చేసినటువంటి భారత కెప్టెన్గా Rohit Sharma రికార్డు సృష్టించాడు. 121 పరుగులు చేసినటువంటి Rohit Sharma T20 ఇంటర్నేషనల్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు సాధించిన భారత కెప్టెన్గా రికార్డు సృష్టించాడు. అంతేకాకుండా T20 ఇంటర్నేషనల్లో ఓవరాల్గా అత్యధిక పరుగులు చేసినటువంటి భారత కెప్టెన్గా సైతం Rohit Sharma రికార్డు సృష్టించాడు. 1648 పరుగులు సాధించాడు T20 ఇంటర్నేషనల్లో. ఆ విధంగా అత్యధిక పరుగులు సాధించిన భారత కెప్టెన్గాను Rohit Sharma రికార్డు సృష్టించాడు. అంతేకాకుండా ఈ ఫార్మేట్లో అంటే T20 ఇంటర్నేషనల్లో అత్యధిక మ్యాన్ ఆఫ్ the match, అంటే మనం ఇప్పుడు ప్రస్తుతం దాన్ని player of the match award అంటున్నాం కదా, అత్యధిక ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్న భారత సారథిగా సైతం Rohit Sharma రికార్డు సృష్టించాడు. ఇక Rohit Sharma కెప్టెన్సీలో అత్యధికంగా 12 ద్వైపాక్షిక సిరీస్లు భారత్ గెలిచింది. ఇది కూడా ఒక రికార్డే. అంతేకాకుండా భారత జట్టు కెప్టెన్గా T20 ఇంటర్నేషనల్లో అత్యధిక 50+ స్కోర్లు, అంటే హాఫ్ సెంచరీలు, అత్యధిక హాఫ్ సెంచరీలు సాధించినటువంటి కెప్టెన్గా సైతం Rohit Sharma రికార్డు సృష్టించాడు. ఈ విధంగా తన ఒక్క ఇన్నింగ్స్ తోటి ఎన్నో రికార్డులను సృష్టించాడు Rohit Sharma.